అందరికీ నమస్కారం. Andhra Pradesh National Green Corps and Andhra Pradesh Department of Forest ప్రకృతి ఒడిలో ఒకరోజు ఆటపాట, పర్యావరణ పరిశీలన, వినోదంతో పాటు పర్యావరణ విజ్ఞానం అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. విద్యార్థులను ప్రకృతితో మమేకం చేసింది. కోరంగి వన్యప్రాణి అభయారణ్యం వేదికగా మారింది. చిన్నారుల చిరునవ్వుతో ప్రకృతి పరవశించిపోయింది. ఆంధ్రప్రదేశ్ నేషనల్ గ్రీన్ కోర్ రాష్ట్ర సంచాలకులు పి స్రవంతి గారి ఆదేశాల ప్రకారం ముఖ్య అతిథిగా forest range officer S S R Varaprasad గారి సందేశం, పపెట్రీ ట్రైనర్ పిల్లి గోవిందరాజు మాస్టారి puppetry show, forest beat officer K Mahesh గారి మాటలు ప్రతి విద్యార్థిని ప్రకృతి వైపు ఆలోచించే విధంగా చేశాయి. కాకినాడ డిఈఓ పిల్లి రమేష్ గారి సూచనలతో గ్రీన్ కోర్ సమన్వయకర్త కేసరి శ్రీనివాస్ గారి పర్యవేక్షణలో జరిగిన ఈ కార్యక్రమానికి విద్యార్థులు, అటవీ శాఖ సిబ్బంది K Siddharth, K Mahesh, M Madhubabu, C H Dhanalakshmi, ఉపాధ్యాయులు ఎన్ జ్యోతి కుసుమ, ఎంవిఎస్ రామకృష్ణ గారు మొదలగు వారందరూ కూడా పాల్గొన్న ఈ కార్యక్రమం ఏ విధంగా జరిగిందో చూపించే ముందు మీరు ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
అంటే ఒక చెట్లో చాలా ఉంటాయి. మనకి చెట్టే అనుకుంటాం మనం, బట్ చెట్లోని పక్షులతో పాటుగా చాలా రకరకాల జీవులు ఉంటాయి, చీమలతో పాటుగా చిన్న చిన్న పురుగులు ఉంటాయి. ఇవన్నీ ఎక్కడ ఉంటాయి మరి? అంటే ఒక చెట్టు నరికేస్తే పక్షులకే నష్టం కాదు, ఈ రకరకాల జీవరాశులు అన్నిటికీ నష్టం అండి. ముఖ్యంగా నష్టపోయేది ఎక్కువ ఎవరంటే మనుషులు. ఎందుకంటే ఎక్కువగా మనకి ఆక్సిజన్ కావాల్సింది ఎవరికి? మనుషులకి. ఎందుకంటే మన బాడీ వెయిట్ సెవెంటీ కేజీస్ యావరేజ్గా డెబ్బై కేజీలు బరువు ఒక ఒక మనిషి ఉంటారు. సో మనిషికి ఎక్కువ ఆక్సిజన్ కావాలి మిగతా జంతువులతో పోల్చుకుంటే. ఎందుకంటే అన్ని జంతువులు మనిషి కంటే చిన్నవే, ఈ ఏనుగు తప్ప. సో బాడీ సైజు బట్టి ఆక్సిజన్ రిక్వైర్మెంట్ ఎక్కువ ఉంటుంది. చిన్నపిల్లలకి తక్కువ ఆక్సిజన్ కావాలి, పెద్దవాళ్ళకి ఎక్కువ ఆక్సిజన్ కావాలి. మనిషి పెరిగి కొలిది ఆక్సిజన్ ఎక్కువ కావాలి. సో మనుషులకి ఎక్కువ అన్నారు. ఇక్కడ ఈ ప్రపంచంలో జంతువులు ఎక్కువ, మనుషులు ఎక్కువ అంటే మీకు ఎవరికి?
ఇసుక అక్కడ నరికి వాళ్ళని ఏం చేస్తారు?
ఆఫ్ చేస్తాం.
ఎంత ఇప్పటి వరకు ఎంతమంది ఆపారు?
ఇక్కడి నుంచి ఒక చెట్టుని నరికామంటే మన పిల్లల్ని చంపినట్టే. అర్థమైందా? ఇప్పుడు గ్లోబల్ వార్మింగ్ పెరిగిపోయింది అంటున్నారు. భూమి అనేది పెరుగుతుందా తరుగుతుందా? ఉన్న భూమి పెరగడం అంటూ ఉండదు, కానీ తగ్గిపోద్ది. ఎందువల్ల తగ్గిపోద్ది? చెట్లు నరవ నరకడం వల్ల ఏమవుతుంది? గ్లోబల్ వార్మింగ్ పెరిగిపోయి, ఎండల తీవ్రత పెరిగిపోయి, మంచు పర్వతాలు కరిగిపోయి, వాటర్ అంతా సముద్రంలోకి వచ్చేస్తే సముద్ర మట్టాలు పెరిగిపోయి ఆ ఏరియా అంతా ఏమవుతుంది? వాటర్ ఆక్యుపై అయిపోతే భూమి ఎలా పెరుగుతుంది? పెరుగుతుందా? మన జనాభా రోజు రోజుకి పెరిగిపోతున్నాం, కానీ భూమి పెరగట్లేదు. ఇది కాపాడవలసిన బాధ్యత ఎవరి మీద ఉంది? మనుషుల్లో మన మీద ఉంది.
ఆరోగ్యం పాలవుతున్నాయి. నాకు కొన్ని మామిడి పళ్ళు ఇవ్వవా?
నా దగ్గర కూడా కొన్ని పళ్ళే ఉన్నాయి. మరి నా మాట ఏమిటి? అయినా సరే అడిగావు కాబట్టి ఇస్తున్నా. ఈ పండు తీసుకో ముసలి బావా.
చాలా సంతోషం కోతి బావా, నీకు మంచి జరగాలి.
ఏం మంచో ఏమిటో.
ఎందుకు అలా విచారంగా ఉన్నావు?